ఒకానొక యుగంలో పక్షులకి మృగాలకి ఘోరాతి ఘోరమైన మహాయుద్ధం జరిగింది. చాలా సంవత్సరాలు పక్షులు మృగాలు కొట్టుకుంటూనే ఉన్నాయి. ఒకరోజు పక్షులు నెగ్గితే మరొకసారి జంతువులు నెగ్గేవి. ఇలా యుద్ధం జరుగుతున్నప్పుడు గబ్బిలాలు మట్టుకు మోసం చేశాయి. ఏ జట్టు గెలుస్తుంటే అటువైపుకి మారిపోయి ఇటు జంతువులను అటు పక్షులను రెండిటినీ మోసం చేశాయి. గబ్బిలాలు అంటే బ్యాట్స్. యుద్ధం జరుగుతున్నన్ని రోజులు ఏ జట్టు ఈ విషయం గమనించలేదు. ఇలా చాలా సంవత్సరాలు యుద్ధం జరిగాక పక్షులు జంతువులు బాగా అలసిపోయాయి. ఇక యుద్ధం విరమించుకోవాలని నిశ్చయించి సంధి చేసుకున్నాయి. ఇక మీద ప్రశాంతంగా ఉండాలని, ఇలా ప్రాణహాని జరగకూడదని ఒక నిర్ణయం చేసుకున్నాయి. యుద్ధం ముగిసిపోయింది. కానీ ఇప్పుడు గబ్బిలాలకు మట్టుకు ఏమి చేయాలో తెలియలేదు. ముందు పక్షుల దగ్గరకు వెళ్ళాయి. కానీ చాలాసార్లు గబ్బిలాలు పక్షులకు విపక్షంగా పోరాడాయని పక్షులు వాటిని దగ్గరకు రానియలేదు. పోనీలే అనుకుని గబ్బిలాలు మృగాల దగ్గరకు వెళ్ళాయి. మృగాలు వాటిని దుత్కారించాయి. ఏ ఆశ్రయం లేని గబ్బిలాలు ఇటు పక్షులు కాలేక అటు మృగాలు కాలేక ఒంటరిగా ఉండిపోయాయి.